అలసిన మీ శరీరానికి శక్తి, బలం, ఆరోగ్యం కావాలా? Second Shilajit resin.
అరే ఏడెక్కుతున్నావు, దిగోయా.
ఎందుకు?
దిగమని చెప్పినా.
ఎందుకురా?
మర్యాద కానీ బండి వస్తుందని అడిగినావు. అరే అగో అగో, అరే ఏంది భయ్యా జబర్దస్తి? బండి నాది, అడిగెక్కాలే.
ఘటన సారు, బండి వస్తా అది.
ఏడికి పోవాలే?
మోంజా మార్కెట్.
మీ మొకాయలు మూటా చూస్తుంటే ఎరికైంది. పొద్దుగాల నుంచి ఎయిర్పోర్ట్ కడుక్కున్నది మార్కెట్ పోనీకినా ఏంది? అగో గా బస్ పోతుంది, ఎక్కువ ఊరుకుండ్రి. పొద్దుగాలే సాగు గిరాకీ దొరికింది.
పెద్దయ్యా, రాని బళ్ళు ఊరికే నిలబడి ఉంటాను, ఇల్లేదు, లేపేస్తాను.
ఏంది భయ్యా అది? దింపుండ్రి, దింపుండ్రి. వస్తా వస్తా వస్తానన్నా కదా, ఎక్కుండ్రి.
అది
ఎక్కుండ్రి.
జాగ్రత్త. మూట లోపల పెట్టేంటి?
నేనేమన్నా కూలిగండా?
పెద్దయ్యా లేపేస్తా.
లేపేయ్, లేపేయ్.
తెస్తా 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 కదా.
అది
లగేజ్కి పైసలు ఎక్కువేసి ఇయ్యాలే.
ఏ చేస్తాను లేవా?
అబ్బా గందు కొట్టి చెప్పాలనా? ఏంది భయ్యా అది గింత బరువు ఉన్నది? ఏమున్నది ఇందులో?
పెద్దయ్యా
జొన్నలో జొన్నలో.
జొన్నలో గిన్నెలో పట్టుకోండి.
పోనే పోనే.
This is latest model and fancy colour sir. Excuse me.
వదలవాయి నువ్వు.
ఇలాంటి
నిన్నేం చేస్తాను చూడు.
ఎంత మానపడ్డా మానంటారు నువ్వు?
వదలమంటే
ఏమనుకున్నారు రే నిన్ను?
ఏంటి గొడవ?
అసలు
గొడవేం లేదండి, నాకు బాగా ఆకలిగా ఉంటేను 2 అరటి పళ్ళ రేట్ అంత అని అడిగాను.
సరే,
అందుకు అతను 6 రూపాయలు అన్నాడు. నేను చాలా మర్యాదగా ఇది 2 అరటి పళ్ళ రేటా లేకపోతే గెల రేటా అని అడిగాను అంతే.
అంత మాత్రం చేత ఇది అరటిపళ్ళు చూసిన మొహం అంటారా? ఇవి అరటిపళ్ళు అమ్మేవాడా? ఇవి 6 రూపాయల జత 6 రూపాయల రూపాయలు బండి మొహాన్ని కొట్టుకోరా.
కొట్టుకోకండి, కొట్టుకోకండి బాబు, నా మాట వినండి, నా మాట వినండి.
ఏంది భయ్యా లొల్లి? ఏంది భయ్యా అది?
ఏంటే కొట్టుకోకండి.
గడిగడికి బండి లేపుతావు, బట్ వస్తాను అనుకున్నావు.
వస్తాను.
ఓవైపు భారతదేశం అణుబొమ్మ తయారు చేసే స్థాయికి ఎదిగిపోతుంటే వీళ్ళు ఇంకా అట్టుపళ్ళు కోసం కొట్టుకుంటున్నారు సార్.
అదే మన స్పెషాలిటీ.
<laughs> Well set.
అతను అన్న దాంట్లో తప్పే ఉందయ్యా.
ఇవే తినరా
తప్పు లేదంటావేంటా నువ్వు? అతని దగ్గర మామూలు గివ్వులు ఏమైనా తీసుకున్నావా?
ఇంకేం లేదు.
ఇవ్వలేదా? అయితే నడు పోలీస్ స్టేషన్ కి, లంచం అడిగా లోపల పెట్టిస్తాను.
మంచిగుంది పోలీస్ స్టేషన్కా. అరే జరుగువా, పొద్దుగాల నుంచి ఇదొకటే గిరాక్, నడిమిట్లకి ఇదొకటి.
సార్ కస్టమర్స్ వచ్చారు.
వీళ్ళు లోన్ ఎవరు రానిచ్చారు?
పెద్దయ్యా, ఈ ఎర్రబండి మన చిన్నమ్మాయికి బాగా నచ్చుతుంది కదా,
ఆ వాచ్మెన్ ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడా? నువ్వేం చేస్తున్నావయ్యా? ఏంటో ఇలా చూస్తావు?
బాగా
బయట పంపించు. చేతులేండి.
చేయి పెట్టకూడదా చిన్నయ్య?
అయితే కాలేడదాం.
కాలు తీయండి, కాలు తీయండి.
అరే
ఏం కావాలి మీకు?
ఈ బండి చూడటానికి చాలా బాగుంది. రేట్ ఎంత ఏంటి?
చూడటానికి రేట్ లేదు కానీ చూసి వెళ్ళండి. త్వరగా పంపించే వెళ్ళండి.
Okay sir.
ఈ బండి ఎక్కడ పెట్టింది అమ్మడం కోసమే కదా, మరి రేటు అడుగుతాను చెప్పు.
అవును. రేటా?
యా యా
రేటు <laughs> రేటు
తమ్ముడు కూడా పల్లెటూరేనా?
అవును, మీకెలా తెలుసు?
మోహన్ చూస్తేనే తెలుస్తుంది. చెయ్యి లైవ్.
చేయేందుకు?
యా ఇవ్వ.
ఇదే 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 ఈ
భలేవాడువా, పక్క పల్లెటూరు బయటలాగా ఉన్నావే. ఇదైనా గేదె వ్యాపారం అనుకున్నారా? రేటు లేదు గిట్టు లేదు అలానే
చిన్నయ్య.
అర్థమైంది.
రేటు చెప్పుండ్రి సాబ్, లేకుంటే గాడిని ఉల్టా చేస్తాడు.
ఉల్టా చేస్తాడా? 8 lakhs, 8 లక్షలు.
8 లక్షలా?
8 లక్షలు.
8 లక్షలే కొనే మొక్కలు ఎలాండి.
చిన్నయ్య, మనం అంటే ఏంటో ఇతను కొంచెం చూపించు.
ఆటోలో మూడెత్తుకురా, మూడ విప్పి కింద పోయి.
నేను పోయా, నువ్వే పోసుకో.
అరే ఎక్కువ ఇస్తాలే పోయి.
ఏంది భయ్యా పొద్దుగాల సంధి గిట్ట కొడుతున్నావు? ఇవాళ ఈలతోనే ఇరుక్కున్నా.
తమ్ముడు, అందులో 10 ఉన్నాయి, 8 తీసుకుని మిగతాయి గోన్లేసి కట్టించాయి.
అలాగే సార్.
ఆగాగు, ముందు ఆ ఓపెన్ ఆస్ట్రా బయటెట్టు, ఆ తర్వాత క్యాష్ మీద చెయ్యట్టు.
సార్, ఓపెన్ ఆస్ట్రే కాదు సార్, ఓపల్ ఆస్ట్రా.
ఏదో
కానీ
ఈ మొత్తం జొన్నలన్నారు.
జొన్నల మీద డబ్బులని అర్థం రా.
జొన్నలమ్మిన పైసలే గింతైతే మరి మొక్కజొన్న పైసలు?
అరే ఆ విడి నిండా ఉన్నాయి ఓయ్.
మీ అసంటోళ్ళు తాకితేనే మాకు భాగ్యం సాబ్. ఒక్కటిచ్చుకోండ్రి సాబ్.
నేను ఉత్తున్నా కొట్టను
సాబ్.
మాట్లాడితే పంచర్ అవుతారండి ఊళ్ళందరూ.
ఒక్కటిచ్చుకోండ్రి సాబ్.
కొట్టను.
తప్పదు సాబ్, ఒక్కటిచ్చుకోండ్రి సాబ్.
తప్పదా?
తప్పదు సాబ్.
మళ్ళీ ఇంకో కారా? ఇప్పటికే 7-8 కార్లు ఊరికనే బయట ఉన్నాయి.
నేల మీదేగా ఉన్నాయి, నీ నెత్తి మీద ఉన్నాయి. ఏంటయ్యా ఇది, మళ్ళీ కొత్త కారా? ఇప్పటికే 7-8 కార్లు ఊరికినే పడి ఉన్నాయి.
ఉండని, నేల మీద కదా ఉన్నాయి, నీ నెత్తి మీద ఉన్నాయి.
ఈ నెల జీతం ఉండదు మీకు.
అయ్యి బాబోయ్,
ఇది కరెక్ట్.
ఇదిగో గోవిందయ్య.
అయ్యా,
అమ్మాయి అమెరికాలో చదువుకుని వస్తుంది కదా.
అవునయ్యా.
తనకి ఏ కారు నచ్చుతుందో ఎవరికి తెలుసు. ఇదేదో కొత్త కారు వచ్చిందంట, అందుకే ఒకటి కొనేశాను.
వచ్చే వారం ఇంకో కంపెనీది వస్తుంది.
అలాగా?
అవునండి, దాని పేరు హోండా అండి.
గోవిందా.
అయ్యా,
అదేదో ఉండానో బొండానో ఒకటి బుక్ చేయి.
అలాగండి.
మరి ఈ కారు ఎక్కడ పెట్టాలండి?
నీ నెత్తి మీద పెట్టుకో.
ఇదిగో లెక్కలో కారు కొన్న బిల్లు, మిగతా డబ్బు ఇందులో ఉంది, లెక్క రాసుకో.
చిన్నయ్య, పెళ్లి బాగా జరిగిందా?
ఏ అది కూడా లెక్కలో రాసుకోవాలా? అడుగుతారా మీరు?
కారు.
అరే బస్సులు పట్టుకుంటారా, బండి రంగు మార్చేస్తాడు.
అవునయ్యా, ఎర్రబండి నల్లబండి అయిపోద్ది.
ఏంట్రా బసవా చూస్తున్నావు?
ఈ కారుకి 8 చక్రాలు కరెక్ట్ గా ఉన్నాయా లేవని చూస్తున్నాను.
ఈ కారుకి 8 చక్రాలా?
అలా వంగి చూడక్కర్లేదు, నిలబడి చూసినా కనపడతాయి.
ఏంట్రా బాగుతున్నావు?
బాగటం కాదు, నీకు లెక్కలు బాగా వచ్చు కదా.
ఏదో పర్లేదులే.
అయితే రాసుకో. ఈ పక్క 2 చక్రాలు ఉన్నాయా?
అవును.
ఈ పక్క కూడా 2 చక్రాలు ఉన్నాయా?
అవును.
2 2 అలా చెప్తావు.
4.
ఈ పక్క కూడా 2 చక్రాలు ఉన్నాయా?
ఉన్నాయి.
4 2.
నీ ప్రకారం 6.
బాగానే చెప్పావు. దా. ఈ పక్క కూడా 2 చక్రాలు ఉన్నాయా?
అవును.
6 2 సరిపోయిందా?
8.
ఇంకా ఉన్నాయిరా.
10.
అందుకేరా నువ్వు నీ జీవితంలో తెలియగలవాడిని నిరూపించుకోలేవు. అయ్యగారు నీ ఉద్యోగం పర్మనెంట్ చెయ్యరు, నీ జీవితాంతం నువ్వు టెంపరవరీయే.
నీకు బోనస్ ఉండదు.
ఇదిగో అన్నవరం, మీ అందరికంటే కూడా నేనే తెలివైన వాడిని అనిపించుకొని ఎక్కువ జీతం ఎక్కువ బోనస్ నేనే కనుక తీసుకోకపోతే నా పేరు బస్వయ్య కాదు.
కొట్టు.
ఎయ్ ఎయ్.
ఎలా కొట్టావో చూడరా.
ఎలా కొట్టడం ఏంటంటే మీరు చేసిన ఓవరాక్షన్కి పాపం తమ్ముడు చెప్పబెట్టండి 3 సార్లు ఎలా పడ్డాయో.
నన్ను క్షమించరా, నా కోపం నీ మీద కాదు, వాడి మీద.
వాడా?
అదే వాళ్ళ మామగారు, అక్క మొగుడు కూడా.
ఇంకా లెక్క పెట్టి వరుసని చెప్పు, అప్పుడు కూడా మా అన్నకి రోషం రాదు.
వస్తుందిరా, వస్తుంది. నేను రోజులు లెక్క పెడుతూనే ఉన్నాను. అన్నిటికీ ఓ మంచి రోజు వస్తుంది.
మనకెప్పుడు మంచి రోజులేనండి అయ్యా. కిందటి సంవత్సరం చూడండి, వేరుశనగ పంట మీద మనకు వచ్చినటువంటి లాభం 4,75,000 రూపాయల 36 పైసలండి.
ఏ గోవిందయ్య, అసలు నేనేం అడుగుతున్నాను, నువ్వేం చెప్తున్నావు? చక్కెర గురించి అడుగుతుంటే వేరుశనగ లెక్క చెప్తావేంటి?
ఉందండి అయ్యా, ఆ లెక్క కూడా ఉంది. షుగర్ ఫ్యాక్టరీ మనకు బాకీ ఉన్నది 2,00,300 రూపాయలండి. ఇకపోతే అయ్యా
ఏ గోవిందయ్య, తాగేదే చప్పిడి గంజి, పైగా చక్కెర గురించి గుర్తు చేసి బాధపడతావేంటి?
అవ్వా, నేనెక్కడ గుర్తు చేశానండి? తమరే కదా షుగర్ లెక్కలు చెప్పమన్నారు.
ఇప్పుడు వెళ్ళమని చెప్తున్నాను, వెళ్ళు.
పుస్తకాలు ఇక్కడే ఉంచమంటారా, తీసుకెళ్ళమంటారా?
అరే తీసుకెళ్తావా మోసుకెళ్తావా, వెళ్ళమని చెప్తుంటే.
ఈ మధ్యన అయ్యగారికి కొంచెం బీపీ కూడా పెరిగినట్టుంది.
ఏంట్రా చిన్నయ్య,
ఏంటి గంజి తాగకుండా తప్పించుకుందాం అనుకుంటున్నారా?
ఎలా తాగమంటావురా? ఉప్పు లేదు, చక్కెర లేదు.
చక్కెర మన బాడీలో ఉన్నదే చక్కెర ఫ్యాక్టరీ కదా.
ఇప్పటికే 3 గ్లాసులు తాగాను రా.
ఇంకొక గ్లాస్ తాగారనుకోండి, టంటాడాయ్.
హాయ్ లడ్డు లడ్డు
ముందు గంజండి, తర్వాత లడ్డండి.
తాగితే ఇస్తావా? లడ్డు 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 ఇవ్వు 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 ఇవ్వు.
ఇస్తా ఇస్తా ఇస్తా.
రే ఏంట్రా ఇది?
లడ్డు బూందుతో చేసిందండి.
కంటిగా కనపడటం లేదు.
కనపట్లేదా? ఈ భూతద్దం చూడండి.
పెద్దదిగా ఉందిరా.
ఈ వేళ కోట అదే తినండి.
వదలరా వదలరా రే వదలరా, పాపం రా, ముసలిరా, వదలరా, వదులు, వెళ్ళు, పట్టుకోకండి, వెళ్ళు, నువ్వు పారిపో.
వదలు వదలు. అరే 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 పట్టుకోండి రా, పట్టుకోండి రా ముసలాన్ని.
వాళ్ళు వదిలేరు.
అన్నవరం డొక్క చించేస్తా. పారిపో.
మీకు ఎన్నిసార్లు చెప్పాను ఆ ముసలానికి డబ్బులు ఇవ్వద్దని. ఇప్పుడు ఆ డబ్బులు అది ఏం చేస్తో తెలుసా?
గెలవదు, నా కూడా గెలుస్తుంది.
ఓడిపోవటం అనేది నా జాతకంలోనే లేదు.
నువ్వు డబ్బులు తీసుకుంటావా?
వదిలేరా వదిలేరా వదిలేరా.
డాన్స్ చేస్తావరా నువ్వు? వదలండి. అసలు మీ మూలంగానే వీళ్ళంతా సోంబేలో తయారవుతున్నారు.
రేయ్, నెలలో 10 రోజులైనా దాన్ని సంతోషంగా ఉండనీరా, మిగతా రోజులు ఎలాగో ఏడుస్తూనే ఉంటుందిగా.
అది దాని కర్మ, అలాంటి కొడుకును కన్నందుకు. దానికోసం మీరు కట్టలు కట్ట డబ్బులు ఇస్తారా? మీరు చేసే పని నాకేం నచ్చలేదు.
రేయ్, నా లక్ష్మికి నచ్చుతుందిరా.
ఆ అమ్మగారి పేరు చెప్పి నా నోరు మూయించండి. అయ్యయ్యో పోయింది, మీరు వెళ్ళండి. రండి.
రండి
ఈ ఏరియాలో ఒక్క కాకి కూడా ఉండడానికి వీలేదు.
అంతే.
మొత్తం అన్నింటిని కాల్చేయండి. పోండి.
ఇదిగో చిన్న చిన్న చిన్నయ్య, కాకులను చంపమన్నా బాగానే ఉంది. ఏ రంగు కాకులను చెప్పకుండా వెళ్ళిపోతున్నావేంటి?
కాకుల్లో రంగులా? నువ్వు ఈ జన్మకి పర్మనెంట్ కావు.
ఒరే, కాకుల రంగులో ఉన్నానని నన్ను కూడా కాల్చేసారు రోయ్. అమ్మో.
ఏంటి పెద్ద అబ్బాయి ఇంతమంది భటులు పెట్టుకుని ఉన్న ఒక్కరాజుని ఓడించలేకపోతున్నావు?
రే, రాజు ఒక్కడే అయితే ఎప్పుడో వేసేసావనరా. పక్కనే కాపలాకి మంత్రి వచ్చాడుగా.
అంటే చిన్న ఉన్నంతకాలం పెద్ద ఆయన ఏం చేయలేరన్నమాట.
సాయంత్రం త్వరగా వచ్చే గుడికి వెళ్దాం. అలాగే.
అంటే చిన్నకాయనంతకాలం పెద్దకాయన ఏం చేయలేరన్నమాట.
ఏమండి, స్కూల్కి వెళ్ళాలండి, కార్లో వదిలేసి రమ్మంటారా?
ఏంటి గౌరీ? ఎందుకు? స్కూల్ పక్క వీధిలోనేగా, నువ్వు నడిచెళ్ళమ్మా.
అలాగే నాన్న.
ఏరా, మనం ఏమన్నా జమీందారులమా?
ఎందుకులేండి, పూర్వం ఎప్పుడో బిచ్చమెత్తుకున్న సంగతి ఇప్పుడు గుర్తు చేసుకుంటారు ఎందుకు? అమ్మా ఏంటంటే ఊరుకోరకనే కొడతారు, తేరగా దొరికాను కదా అని డిప్ప పగిలిపోయింది.
రే భద్రు, నువ్వు ఆడుతూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను.
అలాగే మీరే నెగ్గలేకపోయారు, నేనేమన్నా పగలు తిత్తానంటే ఏంటో. అదే అదే
రే, నేను వస్తానుగా, ఏంటి అవసరం?
అక్కకేటి అవసరం నాకేటి తెలుసండి.
సరే సరే సరే, ఇదిగో తీసుకెళ్ళు. రే, సాయంత్రం వస్తాను చెప్పు.
అలాగే.
ఏంట్రా అదే?
ఏం లేదండి, ఊరికే నమస్కారం చేసి వెళ్దామని వచ్చానండి.
నువ్వు తప్ప ఇంకెవరు ఇలా నమస్కారం పెట్టరా? ఏంటి, ఏమైనా చూసావా?
ఏమీ చూడలేదనుకోండి.
మరి
ఇందాక మీరు ఆట ఆడినప్పుడు కాలు తొక్కారు కదండి, ఒకటే నొప్పి నొప్పి పుడుతుందేమో అనుకున్నాను కానీ అసలు నొప్పి పుట్టలేదండి.
ఇప్పుడు ఉండదు.
ఏమండి మీ తమ్ముడు గారు ఫటామని కొట్టేసరికి తల గిరగిర.
రే చిన్నయ్య, ఇవాళ ఏ వారం?
శుక్రవారం,
అది రేపు. ఈరోజు?
బుధవారం.
రేయ్,
నేను ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తాను. మీరు ఏది మర్చిపోయినా లక్ష్మీవారం మాత్రం మర్చిపోవట్లేదు.
మర్చిపోను, నా ప్రాణం ఉన్నంత వరకు మర్చిపోలేను.
అయ్యగారు, తమరొక్కరే ప్రతి లక్ష వారం ఎవరికీ తెలియకుండా ఎక్కడికో వెళ్తారంటగా? నేనేం లేదు, మన గుమస్తా అన్నాడు. తమరు వెళ్ళటం మన చిన్నయ్య కూడా ఇష్టం లేదంటగా? నేనేం లేదు, మన నాగమనంది.
అయ్యయ్యో,
ఎవరికి తెలియకూడదనే తమరొక్కరే కారు కూడా తోలుకుంటూ వెళ్తారంటగా? నేనేం లేదు, మన అన్నవరం అన్నాడు. తమరు వెళ్ళేది రాజమండ్రి అంటగా.
ఎరా, ఎవరేమన్నారని నేను నిన్ను అడిగానా? ఇదిగో, ఇక మీదట ఏదైనా నిన్ను అడిగితేనే నువ్వు నాకు చెప్పాలి. పోరా.
అయ్యా, ఇక మీదట ఎవరైనా సరే అడగకుండా నేను ఏది చెప్పను.
ఏంట్రా చంపెంత చేయించుకున్నావు?
అక్కడ కొట్టింది ఇక్కడ ఎదిరిందండి.
హలో, అయ్యయ్యో ఏమండి, అమెరికా నుండి ఫోను.
అమెరికా నుంచా? నాకే ఉంటుంది. ఎస్, చిన్నమ్మాయి గారు మీరా? రేపు ఇక్కడికి వస్తున్నారా? బండి పంపిస్తామంటారా? అలాగే పంపిస్తానండి. అలాగేనండి. ఏ ఇట్రా, ఎక్కడికి వెళ్తున్నా?
చెన్నై గారికి చెప్పడానికి.
నా గుబ్బ గుయ్యమన్న సంగతి అప్పుడే మర్చిపోయావా? ఎవరు అడగందే ఏది చెప్పకూడదు. దా.
ఆయనకు నువ్వే.
ఏ గోవిందయ్య, సీతారామ గారి 40,000 ఇవ్వమని చెప్పాను, ఇచ్చావా?
పంపించేశానండి అయ్యా.
అయ్యా ఆయిల్ అండి.
నువ్వు బండికేదో మార్చాలా?
నిన్నే కదా మార్చావు.
మన బండి గడిగడికి మార్చాలండి.
మన బండి గడి గడి మార్చాలండి. వీడు మాత్రం ఏ గడిలోనూ మారనండి.
చిన్నయ్య, లక్ష్మీవారం నిన్నే పోయింది ఇంకా ఎందుకా కోపం?
తెలుసు. నాకేం కోపం లేదు.
మరి ఎందుకు అలా ఉన్నావు?
నేను బాగానే ఉన్నాను.
నువ్వు బాగానే ఉన్నావు, నేను బాగుండాలి కదా.
ఎందుకు ఇవన్నీ తీసుకొచ్చావు ఇప్పుడు?
అమ్మాయి గారికి ఇష్టం చేయించానండి.
అమెరికాలో ఉన్న అమ్మాయి గారి కోసం ఎక్కడి నుంచి పార్సిల్ చేస్తున్నావా?
అమెరికాలో ఇదే ముఖ్యమైనది బందర్ లడ్డండి, మన ఇంట్లోనే చేయించాను.
ఇప్పుడు అసలు ఇవన్నీ ఎవరైనా నేను చేయించమంటా?
అమ్మాయి గారు వచ్చినప్పుడే కదా వారికి ఇష్టమని అన్ని చేసి పెట్టాలి.
ఏంట్రా వాగుతున్నావు?
అలా వాగకూడదని జాగ్రత్తగా ఉన్నాను. చిన్న అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిన సంగతి తమరు అడిగేదాకా చెప్పలేదు చూసారా?
అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్
అడిగేశారు. అవునండి, ఫోన్ వచ్చింది.
ఎప్పుడు వచ్చింది?
నిన్న ఉదయం.
ఏం చెప్పారా?
ఇక్కడికి వస్తానంటే చెప్పారు.
ఆ సంగతి ఇప్పుడే చెప్పడం.
అడిగిన దాకా ఏది చెప్పొద్దని అయ్యగారు నా గోపాలకు కొట్టారు, జ్ఞాపకం లేదా?
అది సరేనయ్యా, ఎప్పుడు వస్తున్నారు?
ఈ రోజే.
ఎందులో వస్తున్నారు?
అయ్యగారు అడగమని లేదుగా.
ఏమండి, బండి కూడా పంపమన్నారుగా?
అవునవును, బండి కూడా పంపమన్నారు.
ఎక్కడ పంపమన్నారా?
అయ్యగారు అడగమని లేదుగా.
పని కమాలే
చెప్పినా కొడతారు, చెప్పకపోయినా కొడతారు. దా.
అయ్యా, అమ్మాయి ఢిల్లీకి వచ్చి విమానంలో కదా వైజాగ్?
అవునండి.
వైజాగ్ ఎయిర్పోర్ట్ కారు తీసుకెళ్ళి.
అలాగనే.
ఒకవేళ అమ్మాయి విమానంలో కాకుండా రైలు వస్తే?
గోవిందయ్య, వైజాగ్ స్టేషన్కి ఒక కారు తీసుకెళ్ళి.
అయ్యా, అలాగేనండి.
వైజాగ్ లో దిక్కుండా మనకు దగ్గర అనకాపల్లిలో దిగితే?
ఒకవేళ అమ్మాయి గారు తుల్లో దిగితే అక్కడ ఎవరు లేరు.
రే చెన్నయ్య, ఒకవేళ అమ్మాయి బస్సులో వస్తే?
విదేశాల్లో చదువుకున్న అమ్మాయి బస్సులో ఎందుకు వస్తండి?
రై, మన దేశాన్ని చూసి చాలా రోజులు అయిపోయింది కదా, ఒకవేళ సరదాగా బస్సులో వస్తే?
రేయ్, వైజాగ్ బస్ స్టాండ్ ఒకటి. ఏమండి, వైజాగ్లోనే దిగుతున్న నమ్మకం ఏంటి?
రేయ్, అనకాపల్లి బస్ స్టాండ్ ఒకటి, తుని బస్ స్టాండ్ ఒకటి, నర్సీపట్నం రోడ్లో దిగితే రోడ్డు ఒకటి.
నర్సీపట్నం రోడ్లో దిగితే రోడ్డు ఒకటి.
రే చెన్నయ్య, అమ్మాయి వచ్చే లోపల గుడికెళ్ళి తన పేరుని అచ్చం చేయించేద్దాం. బండి
అలాగే. అయ్యయ్యయ్యా, ఉన్న బళ్ళని వెళ్ళిపోయాయండి.
అదిగో అక్కడుంది చూడు బండి, గుర్రబండి, వెళ్ళి తీసుకురా.
గుర్రబండా? ఆఖరి మన బతుకు గుర్రబండి అయిపోయింది.
అయ్యయ్యో, ఇప్పుడు అమ్మాయి వైజాగ్ నుంచి వస్తుందో, అనకాపల్లి నుంచి వస్తుందో, తుని నుంచి వస్తుందో, ఎక్కడి నుంచి వస్తుందో ఏం తెలియటండి ఇదే.
ఇన్ని చెప్తున్నారు, కూతురు అమెరికా నుండే వస్తున్న సంగతి వీళ్ళకి తెలిసిందా?
అవును, మీకున్న తెలివితేటలకి మీరెప్పుడో పెర్మనెంట్ అయి ఉండాలి.
నీకు తెలిసింది, వాళ్ళకి తెలియలేదే. దా.
లచ్చలు లచ్చలు పెట్టి పెద్ద పెద్ద కార్లు కొన్నా ఇలా లకచిక్కు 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 అని ఈ బండిలో కూకుని వెళ్ళే సుఖం మాత్రం రాదురా.
ఏంటంటే లగ్గుచిక్కు లగ్గుచిక్కు అని ఈ కుదుపులకి కడుపులో పేగులు బయటకు వస్తుంటాయి.
ఈ లకచిక్కులు ఒంటికి ఎస్సైజ్ రా. ఎందుకు నవ్వుతున్నావు?
ఎస్ సైజ్ కాదండి, ఎస్ సైజ్. అమ్మాయి అమెరికాలో చదువుకుంటుంది, నాకు ఏడు బీసీలు కూడా తెలియవు.
చాలేవో, ఆ బండి పెట్రోల్ అయిపోతే ఆగిపోద్ది, ఈ బండి ఆగదు. ఆ బండి పంచర్ అయితే ఆగిపోద్ది, ఈ బండి ఆగదు.
పంచరే ఆగిపోయింది పెద్దయ్యో.
ఎక్కడ్రా
ఓ మరియా, ఓ మరియా,
మన బండిలా ఉంది?
లాగా కాదు, మన బండే. రే డ్రైవర్ మలిగా, ఏమైందిరా?
చూస్తే తెలియలేదా? టైర్ పంచర్ అయింది, గ్యాస్ ట్రబుల్.
ఇది ఎక్కడ పంపిన బండి?
ఎయిర్పోర్ట్ కండి.
అయ్య బాబోయ్, ఇవాళ ఇంట్లో ఉన్న సామాన్లన్నీ డబాల్ డుబిల్.
ఢమాల్ డిమేల్ అయిపోవడానికి ఇదేమన్నా బాంబు పెట్టి?
నీకు జోకులేయడం తెలుసు కానీ తొందరగా స్టెప్ని మార్చి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలని తెలియదురా.
టేపుని వారం రోజుల క్రితమే పంచర్ అయిపోయిందండి.
నిజంగానే వారం క్రితమే పంచర్ అయిపోతే స్టెప్నీకి పంచర్ వేయించాలని నీకు తెలియదురా?
అవునండి. అమ్మ, నన్ను ఏం చేయమంటారండి? వారం రోజుల క్రితం ఇదే రోడ్లో వెళ్తుంటే ముందు టైర్ పంచర్ అయిపోయిందండి, టేపుని వేసేయాలండి. తర్వాత టేపుని పంచర్ అయిపోయిందండి, మళ్ళీ ముందు టైర్ వేసేయాలండి. రోడ్లు ఎలా గుంటే లేట్ చేయమంటారండి. పైగా కొయ్య ఎత్తుకొచ్చారు కొట్టాకి.
కొయ్య కొయ్య ఎక్కడిదిరా?
ఇది చెయ్యటండి కొయ్యే.
కోట.
ఇదేంటి చేతిలో మోటార్ సౌండ్ వస్తుంది?
రే చిన్నయ్య, మనూరికి టాక్సీ వేసుకొచ్చే మొనగాడేవడ్రా, ఆపండి చూద్దాం.
అది వైజాగ్ ఎయిర్పోర్ట్ ట్యాక్సీ అండి.
ఎయిర్పోర్ట్ టాక్సీయా?
అయిపోయాను రోయ్.
అయిపోయారు.
పెద్దయ్య చిన్న ఇలా పారిపోతుండ్రు.
బయటికి రండి. ఏమనుకుంటాను మీ మనసులో? కన్న కూతురు అమెరికాలో చదువుకుని 4 సంవత్సరాల తర్వాత ఇంటికి వస్తుంటే ఎయిర్పోర్ట్ కి కారు పంపించాలన్న జ్ఞానం కూడా లేదా మీకు?
అక్షరాలు ఎర్రగా వస్తాయి పెద్దయ్యా, మరీ కోపం ఎక్కువైపోయింది.
అవునరా,
అయ్యో పచ్చి పచ్చిగా తిడుతుంది.
అబ్బా
అసలు దీనికంటే కారణం ఏడు.
బాగా తగిలించు.
అరే నువ్వు చేసిన తప్పుకి అమ్మాయి గారికి క్షమాపణ అడుగు.
అబ్బో
అడుగు.
అబ్బా, ఏంటండి మీరంతా? అసలు అమ్మాయి గారి కోపం ఎందుకు వచ్చిందో తెలుసుకోరంటే, అమ్మాయి గారు అమెరికాలో ఇంగ్లీష్ చదువుకొని వచ్చారు, మీరందరూ తెలుగులో మాట్లాడుతున్నారు. అది అమ్మాయి గారికి అర్థం కాక కోపంగా ఉన్నారు.
ఎట్టాటప్పుడే ఇంగ్లీష్లో మాట్లాడటానికి చదువుకోమని చెప్పాను, బుర్రకెక్కితేగా.
నా బుర్రకెక్కకేం కాదండి, నేను బళ్ళోకి వెళ్తే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు, అందుకే చదువుకోలే.
ఉత్తినే అంటున్నాడు, బుర్రంతా బంకమట్టి. ఒట్టి మొద్దు, ఒట్టి మొద్దు.
ఏం లేదండి, భోంచేసేప్పుడు మాట్లాడితే అమ్మాయి గారికి నచ్చదు, అందుకే కోపంగా ఉన్నారు కదమ్మా. చూసారా చూసారా, అందుకే చెప్పేవాళ్ళు చెప్పాలి.
రే చిన్నయ్య, బంగాళాదుంప కూర చాలా బాగుందిరా.
అయ్ అరే ముందే తిని చూసారండి, బ్రహ్మాండంగా ఉంది, అదిరింది.